Hi guys, మనం తెల్లవారుజామున భోగాపురంలో ఒక నాగుపాము పట్టామండి. దాన్ని ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. దాన్ని రిలీజింగ్కి తీసుకొచ్చినండి. మంచి ఫారెస్ట్ ఏరియా చూడండి, ఈ ఫారెస్ట్ ఏరియాలో వదులుతున్నాను. దమా దా బంగారం, వెళ్ళు వెళ్ళు. తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. కాబట్టి దయచేసి పాములను ఎవరు కొట్టకండి. కొట్టినట్లు తెలిస్తే మాత్రం పోలీసులు అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఓకేనండి. ఓకే చూడండి, దీన్ని రిలీజ్ చేస్తాను చూడండి. వెళ్ళిపో బంగారం. పాములు ఎవరికి కనబడినా సరే నాకు కాల్ చేయండి. Eight three four one double seven six double five zero.
ఇప్పటి వరకు నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములండి.
Okay మా బాయ్. జాగ్రత్త వెళ్ళిపోకండి.
మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాము భోగాపురంలో దొరికిన పాము రిలీజ్ చేస్తున్నాను. రిలీజ్ ఫస్ట్ రిలీజ్ చేస్తున్నాను. ఆ తర్వాత దీన్ని ఎలా పట్టానో ఇదే వీడియోలో మీరు చూడగలుగుతారు. మీరు జాగ్రత్తగా గమనించండి, అలా చూస్తూ ఉండండి. కొంచెం తెల్లవారుజామున కదా, కొంచెం చీకటిగా ఉండొచ్చు. లైటింగ్ లేకపోవడం వల్ల చీకటిగా ఉంది, కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు.
ఫారెస్ట్ ఇది. నీరు కావలిస్తే నీరు తాగడానికి ఉంది, పక్కనే ఉంది.
దయచేసి పూర్తిగా చూడండి. రాయిలో ఇరుక్కున్న పాముని ఎలా పట్టానో.
పురుగులో వేరుకొని తింటాయి బాగా.
ఓకేనండి, రైట్.
ఏ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఇది మైక్ నాగబాబు నాగబాబు అది అలా ఉండిపోతుంది అసలు.
వచ్చేస్తాను సార్. ఇది
కానీ చాలా గ్రేటే
అది తల్లించి బయటకు వస్తుంది, లోనికి వెళ్తుంది, బయటకు వస్తుంది.
రా. ఇది తినేసిందేమో.
కప్ప మింగిందట అన్నారు, మరి మనకు తెలియదు. లోపల ఉంది, లోపల.
బాబా ఉక్కెవ్వా
రాయి తీసాను.
బాటిల్ ఏది బాబు? బాటిల్ అక్కడ ఓపెన్ చేసి పెట్టినానా?
తెల్లగుందా? సెల్ఫీ తీసుకోవాలి. తెల్లగా ఉందట.
ఎందుకు ఉండిపోయిందబ్బా? రాయి రాయి అడ్డేసిందా దీనికి? దానికి రాయి అడ్డేసిందా ఏంటి?
రెండు నిమిషాలు అలా ఉంచా, వీడియో తీద్దాం.
ఓకే తీస్తావా?
చేస్తాను, డబ్బాలో వేసి నేను ఎలా తీస్తున్నా
తీ. అందుకే అందుకే
మరి మన మన డ్రైవర్లు అందరూ చూపించాలే. నువ్వు నా మీదకి నువ్వు తీసి.
అచ్చే
పొరాకనేద పొరాకనేద అదే పొరాక లేదా
ఇక ఈవిడికి ఎలాంటి స్పీచ్ ఇస్తావో ఇచ్చుడు. ఈవిడికి వాళ్ళ ఇంట్లోకి వదిలే, వాళ్ళ ఇంట్లో వదిలే.
ఇప్పుడు అడిగి
ఇందాక నుంచి కొట్టియండి, ఊర్లో మొగలు లేరా, కొట్టియండి కొట్టియండి.
అమ్మ కొంచెం సైలెన్స్ ఉండండి. Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. బాబు ఇది ఏ ఊరు? ఉప్పాడపేట. ఏ మండలానికి చెందింది? భోగాపురం మండలం, జిల్లా విజయనగరం. నాకు ఎవరు కాల్ చేశారు? నర్సింగ్. ఓకే, మా బస్ డ్రైవర్ అండి, మా ఫ్రెండ్స్ అండి. ఇది నేను బయలుదేరి వచ్చాను కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఉంటుంది ఒక పదిహేను అలా ఉంటుంది.
పదిహేను పదిహేను కిలోమీటర్ల నుంచి వచ్చామండి. నా ఫ్రెండే కాల్ చేశాడు. ఓకే అండి, దీన్ని తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారమ్మా. చాలా విషపాము ఇది. ఇది దీని ఫుల్ విషం ఉంటుంది. ఒకవేళ ఈ పాము కరిచింది అనుకోండి, రెండే రెండు గంటలు వ్యవధి ఉంటుంది మనకి. ఈ రెండు గంటల్లోనూ మనం ఏ గవర్నమెంట్ హాస్పిటల్కో లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేసుకోవాలా. ఒక ఇంజక్షన్ ఉంటుంది, పాలీవాలెంట్ యాంటీ వీనం సీరం అని ఒక ఇంజక్షన్ ఉంటుంది. ఈ కరిచిన వెంటనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే రోగి స్థితిగతులను బట్టి ఆ ఇంజక్షన్ వెయ్యాలా వద్దా తను చూసి వేస్తాడు. ఓకేమ్మా, అన్ని పాములు విషపాములు కాదమ్మా, ఇది మాత్రం బాగా విషపాము. ఇది
ఇంకా అది పొరాకనట్టుగా ఉంది.
పోలవరంకి వచ్చేయండి లోకలు, ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేయండి లోకలు.
కక్కుతుందా?
ఏదో మింగినట్టు ఉందన్న.
కక్కుతుందా? దమ్మ కక్కే, బయటను కక్కు.
ఓ అమ్మో,
అలా పారిపోతున్న వాళ్ళు తీయండి రా వీడియో. కక్కలేదు నన్ను. దా ఇల్లమ్మా ఇల్లే
ఉంటే అది
పాములు దూరపట్టుకుంటాను, నన్ను పోతాను. అవును మరే, పాములు పాములు అంటే ఇంటికి దూరపట్టుకుంటానని అడుగుతాను పొద్దున్న.
అలా బట్టి ముందు.
మా అమ్మగారు
అమ్మా. ఏ బాబు ఫోకస్ పెట్టరా, టార్చ్ లైట్ ఏ రేటు? టార్చ్ లైట్ అవ్వట్లేదా అమ్మా? ఈ పాముల వల్ల మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం నాకు అడగండి, నేను చెప్తాను. ఏం డౌట్ ఉందా?
ఏం లేదు.
ఏం డౌట్? డౌట్ అంతా చూసినాం, మీకు ఫోన్ చేసినాము.
ఫోన్ చేశారు. ఏమైనా భయాలు ఉన్నాయా పాముల వల్ల?
భయ్యాలంతా మరి మీరు రాకపోతే మరి భయం ఉండదా?
భయం
అదే నేను రాకపోతే ఏం చేస్తారమ్మా?
కొడతాము, కొట్టడానికి భయం పడి ఒగ్గించారు మా మగోళ్ళు.
అమ్మో
మీకు
సరే అమ్మా.
మా అమ్మ కొడతానన్నది, కర్రట్టుకుని వచ్చింది కొడతానికి.
ఫోన్ చేశారు.
నేను వద్దమ్మది, ఒరిజినల్ తాసుబొమ్మది, అది మామూలుగా ఉండదు, వద్దమ్మా అనేసి అన్న.
ఓ
ఇది ఈ బాబు వచ్చేటప్పుడు
అవునమ్మా. ఓ
పొద్దున్న చూసిన తర్వాత కర్ర అంత పొడవు ఉంది,
ఫోన్ చేసిన అబ్బాయి ఆ అబ్బాయి ఫోన్
ఉహుం.
దీని మీద అలా ఉంది, తెల్ల మడచీరినగా ఉంది.
అది వేరే పామమ్మా.
ఆ
జరుగొడ్డు నాకు తల్లి రెండు కలిసి కనిపించేదిగా మా అబ్బాయికి.
ఓ నాగజేరు.
అదిగదిగా ఈడియా చూడు.
ఇంట్లోనే ఉంది, అన్ని దగ్గర కూడా ఉంది, పొద్దున్న తీసింది.
అవునా? ఆహాహా. ఈ పాముని ఎవరు చూసారమ్మా? ఈ పాముని మీరే చూసారా
ఇప్పుడు మేమే చూసాం.
ఇదిగో మా పొద్దున్న చూసాం మేము. అది అది కాదు మాయా, అదనే.
బాబు? ఇంకోటి చెప్తాను, పాములన్నీ విషపాములు కాదు. నాలుగే నాలుగు ఉన్నాయి విషపాములు మన ఆంధ్రాలో. ఒకటి నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. రెండోది రసల్ వైపర్, ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో రక్త పింజర అంటారు, ఇది డేంజరే. మూడోది ఇసుక పింజర అంటారు, ఇంగ్లీష్లో సాస్కేల్డ్ వైపర్ అంటారు, ఇది డేంజరే. నాలుగోది కట్లపాము. కట్లపాము వినే ఉంటారు, నల్లగుండి తెల్ల జీరలు అక్కడక్కడ ఉంటుంది, అది డేంజరే. దాన్ని ఇంగ్లీష్లో కామన్ క్రేట్ అంటారు. ఇవి మాత్రం విషపాములు. ఈ ఇంకా జర్రిపోతు, నీటి కోడి ఇవేమీ కాదు.
ఇదిగో ఏంటి, ఇదిగోండి పాము.
పాములు పర్యావరణాన్ని రక్షిస్తాయమ్మా, పంటల్ని నాశ. అమ్మ అందరు కొద్ది సైలెన్స్ ఉండండి అమ్మ, కొద్ది సైలెన్స్ ఉండండి
చిన్న పాము ఇది.
అది ఇది ఒకటేనా?
బాబు, ఒక్క నిమిషం బాబు, తర్వాత మాట్లాడదాం. పంటల్ని నాశనం చేసే ఎలకలు తింటూ బ్రతికే పాములమ్మ. కాబట్టి మనం వీటిని కొట్టకూడదు, చంపకూడదు. ఒక విధంగా రైతు మిత్ర కూడా అంటారు పాముల్ని. మనం తెలియక కొట్టేస్తాం, అమ్మ విషపాము మనల్ని కాటేస్తుందని. నైట్ టైం టార్చ్ లైట్లు వేసుకొని వెళ్తే మన ప్రాణాలు కొంత రక్షించుకోవచ్చు. టార్చ్ లైట్ లేక పూర్వం ఏం చేసేవారు, నడుచుకొని వెళ్ళిపోయేవారు, దేని మీద కాలేసేవారు. అది ఆత్మరక్షణ కోసం మాత్రమే కాటేసేది, మనిషి చనిపోయేవారు. అందుకే ఏం చెప్తారంటే స్పెషలిస్టులు, ఈ పాముల తాలూకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, నైట్ టైం ఎక్కడికి వెళ్ళేటప్పుడు టార్చ్ లైట్లు వాడాలని. మళ్ళీ రాత్రిపూట పొలాల్లో పడుకుంటారు రైతులు, వాళ్ళు నెట్లు వాడాలట. నెట్ అంటే దోమతెరలు, దోమతెరల వాటిలు వాడాలట పడుకునేటప్పుడు. అప్పుడు మనం ప్రాణాలు రక్షించుకోగలుగుతామంట. ఓకేనా? ఇవన్నీ మనకి తెలియక రైతులు లేట్ చేస్తాను, ఇష్టం వచ్చినా పడుకుంటారు. పాములు పడుకునేటప్పుడు పాము మన శరీరం మీదకి వెళ్ళి ఏం అవ్వదు, చెయ్య కాలు ఇలాగ తిరిగేస్తామా అప్పుడు కాటేస్తాయి. సరేనమ్మా, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాము. ఓకేమ్మా, బాయ్. ఏమని చెప్పమ్మా, ఎక్కడ దూరంగా అడవిలో అడవిలోకి తీసుకెళ్ళాలమ్మా.
పోనీ ఆ ఈడియా చూడండి, ఇంకో పాము కొడుతురు కానీ
చూస్తానమ్మా, చూస్తాను, మీరు కాల్ చేయండి, నా నెంబర్ ఉంది కదా.
ఒక నెంబర్ ఇవ్వండి.
లేదా నర్సింగ్ని అడిగితే నా నెంబర్ ఇస్తాడు,
ఆ నెంబర్ నా నరసమ్మ ఎటు వెళ్ళిపోతాడు,
నా నెంబర్ ఇస్తాడు. నాకు యూట్యూబ్
ఇక కాలంలో ఒకటి ఉందన్న,
డ్రైవర్ కదా, ఏ ఊరైనా వెళ్ళిపోతాడు.
చూద్దాం బాబు.
దీని ఎంత ఉంటుంది?
ఆహా, మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
ఎంత బాగుంటుంది.
చేయగల వచ్చేసాను. ఈ నాగుపాముని పట్టి సురక్షిత ప్రాంతంలో వదిలేస్తాను. ఇది వరకు ఇది వరకు నా వీడియో చూసిన అందరూ, సబ్స్క్రైబ్ చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ నొక్కండి. అప్పుడు నా నా యొక్క వీడియోస్ అన్నీ మీ సెల్లోకి వస్తాయి. ఓకేనండి, బాయ్, వస్తాం.